Hi everyone, welcome to my channel. Usually మనం వినాయక చవితికి ఏకవింశతి పత్రులతో అయితే పూజ చేస్తాం కదా. సో ఆ పత్రులు తేవడానికైతే నేను మా తమ్ముడు స్టార్ట్ అయ్యామన్నమాట. సో యూజువల్లీ మనకు షాప్ వాళ్ళ దగ్గర అమ్మే పత్రుల్లో అన్ని రకాల పత్రులు ఉండవు, కొన్ని రకాల పత్రులే ఉంటాయి. సో మనమే వెళ్ళి ఎందుకు తెచ్చుకోకూడదు, why not అనుకొని నేను నా తమ్ముడు అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సర్చింగ్ చేస్తాన్నాము ఆకుల్ని. ఏకవింశతి పత్రులు అంటే 21 రకాల ఆకులు అన్నమాట. యూజువల్లీ వినాయక చవితికి ఆ 21 రకాల ఆకులతో అయితే పూజ చేస్తారు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే అన్ని రకాల ఆకులు అందరికీ దొరకదు కాబట్టి సో వాళ్ళకి దొరికిన ఆకులతో అయితే వాళ్ళు ఆ వినాయక చవితి రోజు పూజ చేసుకుంటారు. నాకైతే 19 రకాలు దొరికాయి. ఏమేమి పత్రులు అని అందరికీ తెలియకపోవచ్చు మోస్ట్లీ. సో అందరికీ తెలుస్తుంది, ఇన్ఫర్మేషన్ అందరికీ చేరుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ప్రతి ఆకుకి Telugu, Sanskrit, English Names అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి.
ఫైనల్లీ నాకైతే పూజకు కావాల్సిన పత్రులు అయితే దొరికేసాయి అనమాట. సో అవేంటో మీకు చూపిస్తాను చూడండి. ఇది గన్నేరాకు. ఇది మనకి ప్రతి ఇంటి ముందర ఉంటుంది గన్నేరు చెట్టు. సో ఇది గన్నేరాకు. ఇది మల్లి ఆకు. ఇది దతూర ఆకు. ఇది మనకు శంకు పువ్వు ఉంటుంది కదా, బ్లూ కలర్లోనూ ఉంటుంది, వైట్ కలర్లోనూ ఉంటుంది. సో మీరు ఏ పువ్వు ఆకన్నా తీసుకోవచ్చు. దీన్ని విష్ణుకాంత పత్రం అంటారు సాంస్క్రిట్లో అయితే. అండ్ ఇది రేగి ఆకు. ఇది జిల్లేడాకు. చూస్తున్నారు కదా, ఇది జిల్లేడాకు. ఇది కూడా మనకి ఈజీగా దొరుకుతుంది. ఇది మామిడాకు, మ్యాంగో లీఫ్ అన్నమాట. ఇది జమ్మి ఆకు, దారు పత్రం అన్నమాట. ఇది యూజువలీ కూల్ క్లైమేట్స్లో అయితే దొరుకుతుంది. బట్ ఇది నేను నర్సరీకి అయితే తీసుకొచ్చాను. నర్సరీలో వాళ్ళు 500 రూపీస్ అని చెప్తే ఒక పెద్ద ప్లాంటే కొనేసాను. సో ఈ పర్టికులర్ పత్రి కోసము. అండ్ ఇది ఉత్తరేణి. ఉత్తరేణి అనేది మనకు ఎక్కడైనా మనము వెళ్తే ఇలాగ ముళ్ళులు గుచ్చుకుంటాయి సార్ డ్రెస్కి, ఇది డ్రెస్కి అట్లే అతుక్కుపోతాయి. సో అది వాటిని ఉత్తరేణి అంటారు. ఇది ఉత్తరేణి అన్నమాట. ఇది మద్ది ఆకు. ఇది వచ్చి గండకీ పత్రము. అంటే లైక్ ఎలా ఉంటుంది అంటే 2 leaves ఉంటుంది సపరేషన్ లాగా, ఇలా 2 leaves ఉంటుంది. ఇలా అయితే కంప్లీట్ మనకు వన్ లీఫ్గా కనిపిస్తుంది. బట్ ఇలా సపరేట్ చేస్తే మనకు 2 leaves అయితే ఉంటుంది. ఇది గండకీ పత్రము. ఇది బిల్వాకు. బిల్వాకు మనకు రొటీన్గా పూజకైతే మనం యూజ్ చేస్తూనే ఉంటాము, సో అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇది బిల్వాకు. ఇది గరిక అనమాట. ఇది కూడా మనకు యూజువల్లీ వినాయకుడి గుడి దగ్గర వినాయకుడి కంటే గరిక అని అందరికీ తెలుస్తుంది. సో ఇది గరిక అనమాట. ఇది మరువము. మనకు పూలు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర బాగా దొరుకుతుంది. ఇది మరువము. ఇది తులసి.
ఇది ధవనం, సెలరీ లాగా ఉంటుంది కొంచెం రిజంబ్లెన్స్, బట్ అది కాదు, ఇది ధవనం డిఫరెంట్. ఇది దానిమ్మ ఆకు. దానిమ్మ చెట్లు ఇంటి దగ్గర ఎక్కడైనా ఉంటే కూడా మీరు ఆకైతే కోసుకోండి. ఇది దానిమ్మ.
ఇది రావి ఆకు. ఇంకో 2 రకాల ఆకులు అయితే నాకు దొరకలేదు. నేను ఇమేజెస్ ఇక్కడ యాడ్ చేస్తాను, చెక్ చేసేయండి.
దేవుడికి అయితే ఇలాగ ఈ పద్ధతి అయితే పూజ చేస్తారు 21 కైండ్స్ ఆఫ్ లీవ్స్తో. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.